దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికి వందనాలు. ఈరోజు నిర్గమకాండము 28వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినమందు 27వ అధ్యాయంలో ఉన్నటువంటి అనేక విషయాలు మనం తెలుసుకున్నాం. దేవుడు మోషేని పిలిపించి దేవుని సన్నిధానానికి రావాలంటే ప్రత్యక్ష గుడారములో బలిపీఠమును దాటుకొని రావాలి. ఇజ్రాయేలు ప్రజలు వారు చేసినటువంటి తప్పిదములు, వారు నడుస్తున్నటువంటి నడవడిక, వారు కలిగి ఉన్నటువంటి పాపములను బట్టి, శాపములను బట్టి దేవుడు వారి శాపములను పాపములను కొట్టివేయడానికి మోషేను ఏర్పాటు చేసుకుని మోషే ద్వారా ప్రత్యక్ష గుడారములో బలిపీఠాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు. బలిపీఠము దేనికి గుర్తు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి గుర్తు. ఆయన మన పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము ఆయన కలవరి సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఇజ్రాయేలు ప్రజలను దేవుడు కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. ఐగుప్తు దేశంలో నుండి, బానిసత్వంలో నుండి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను దేశానికి వారిని నడిపిస్తూ ఉన్నటువంటి సమయంలో వారు అనేక రకాలుగా దేవునిపై, నడిపిస్తున్నటువంటి నాయకునిపై సనుగుకోవడం, గొనుక్కోవడం చేశారు. వారు కలిగి ఉన్నటువంటి ఆ స్థితి నుండి వారు బయటికి రాలేకపోతా ఉన్నారు. పదే పదే ఐగుప్తు ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు, ఐగుప్తులో ఉన్నటువంటి పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, వారు కలిగి ఉన్నటువంటి ఆ పరిస్థితులు పదే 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 జ్ఞాపకం చేసుకుంటున్నారు. బానిసత్వంలో మగ్గిపోతూ ఉన్నప్పుడు, బానిస బ్రతుకు బ్రతుకుతూ ఉన్నప్పుడు, వారు ఫరో రాజు కింద బానిసలై ఇష్టానుసారంగా ఫరో రాజు హింసిస్తుంటే వారి యొక్క మొరలను, వారి యొక్క కన్నీటిని, దుఃఖమును దేవుడు చూసి ఆ ప్రదేశము నుండి వారిని బయటకు తీసుకొచ్చాడు. బయటకు తీసుకొచ్చిన తర్వాత వారు అనేక రకాలుగా వారు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడానికి తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు వారిని చూసి వారిని విడిచిపెట్టకుండా నాయకుడైనటువంటి మోషేను ఏర్పాటు చేసుకొని వారి మధ్యలో గుడారము వేసుకొని నివసించాలని దేవుడు తీర్మానం తీసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం సేవిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు. ఆయన ఇజ్రాయేలు ప్రజలను ఏమాత్రము కూడా విడిచిపెట్టలేదు. వారు ఎలాగైనా పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను ప్రాంతానికి వెళ్ళాలని దేవుడు ఆశపడితే వారు చేస్తున్నటువంటి పని ఏమిటంటే వారు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను దేవుణ్ణి విడిచిపెట్టి మనం కలిగి ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. 27వ అధ్యాయంలో దేవుడు మోషేను పిలిపించి బలిపీఠము కట్టించాడు. ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ఆ మొట్టమొదటి మెట్టు బలిపీఠము. బలిపీఠము దాటుకొని వెళితేనే పరిశుద్ధ స్థలానికి చేరగలుగుతాము. దేవుడు పరిశుద్ధ స్థలములో నుండి అతి పరిశుద్ధ స్థలములో నివాసము చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజల కొరకు ఆయన కొన్ని కట్టడాలను, న్యాయ విధులను, శాసనాలను 2 పలకలపై రాయించి అతి పరిశుద్ధ స్థలములో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. అలా నివాసము చేస్తున్నటువంటి దేవుని చేరుకోవాలంటే మొట్టమొదటగా బలిపీఠపు అనుభవంలో గుండా వెళ్ళాలి. బలిపీఠము అనుభవం గుండా వెళితేనే పరిశుద్ధ దేవుడిని కలుసుకోగలము, పరిశుద్ధమైనటువంటి దేవుని సన్నిధికి చేరగలము. ఆయన మనల్ని చూసి, ఆయన మనల్ని చూసి, ఆయన మనల్ని అంగీకరించేటటువంటి వ్యక్తిగా ఉంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బలిపీఠపు అనుభవంలోకి నువ్వు ఎప్పుడైతే వెళతావో అప్పుడు నీ జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క పాపములను, శాపములను దేవుడు తప్పకుండా కొట్టివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. బలిపీఠము, ఆ యొక్క బలిపీఠము దగ్గర ఆనాడు కోడలను, వారి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క పావురపు పిల్లలను, మేకలను, పశువులను తీసుకొచ్చి బలిగా అర్పించి రక్తమును ప్రోక్షించి ఆ బలిపీఠం పైన వేసి ఆ బలిపీఠము ఆ నాలుగు మూలలకు ఉన్నటువంటి ఆ కొమ్ములకు రక్తాన్ని చిందించి పాప పరిహారార్థ బలిగా ఒక పశువును కానీ, గేదె ఆ యొక్క ఆ కోడెను కానీ, మేకను కానీ అక్కడ వధించాలి. ఆ యొక్క కట్టడను దేవుడు నియమించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ 27వ అధ్యాయంలో దేవుడు బలిపీఠాన్ని కట్టించాడు. ఆ బలిపీఠము దగ్గరికి వచ్చి నీ యొక్క పాపములను ఒప్పుకోవాలి. పాపములను శాపములను ఒప్పుకొని అక్కడ ఒక మేకపిల్లని బలిగా అర్పించి రక్తమును చిందించాలని దేవుడు ఆశపడ్డాడు. ఇజ్రాయేలు ప్రజల మధ్యలో దేవుడు కూడా ఒక గుడారము వేసుకొని, అనగా మందిరాన్ని కట్టించుకొని వారి మధ్యలో నివాసం చేయాలని దేవుడు ఆశపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేలు ప్రజలు చేసినటువంటి పని ఏమిటి? వారు నడుస్తున్నటువంటి నడవడిక ఎలా ఉంది అని మనం ఒకసారి పరిశీలన చేస్తే వారు ఇష్టానుసారమైనటువంటి జీవితం గుండా వారు వెళతా ఉంటున్నారు. అలా వెళుతున్నటువంటి పరిస్థితిని చూసినటువంటి దేవుడు మోషేను పిలిపించి, ఇజ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి ఆ ప్రముఖులను, ఆ పెద్దలను పిలిపించి యాజకత్వము చేయడానికి మరి దేవుడు అందులో నుండి ఆ కొంతమందిని ఎన్నుకుంటా ఉన్నాడు. ఒకసారి మనం 28వ అధ్యాయాన్ని గనక జాగ్రత్తగా పరిశీలన చేస్తే 28వ అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో రాయబడి ఉంది, మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను, అనగా అహరోను కుమారులైనటువంటి నాదామును, అబీహును, ఎలియాజరును, ఈతామారును ఇజ్రాయేలులలో నుండి నీ యొద్దకు పిలిపింపుము. దేవుడైతే బలిపీఠము మరి తయారు చేయమని చెప్పాడు. ఆ బలిపీఠము దగ్గరికి వచ్చి యాజకత్వం చేయడానికి కొంతమంది పరిశుద్ధులను దేవుడు ఎన్నుకుంటా ఉన్నాడు. యాజకత్వం చేయడానికి అనగా నిరంతరము దేవుని బలిపీఠము దగ్గరకు వచ్చి యథార్థముగా బలి అర్పించేటటువంటి వ్యక్తులు కావాలి, పరిశుద్ధులు కావాలి. నమ్మకమైనటువంటి వ్యక్తి ఎవరు అని చూస్తే మోషే సహోదరుడైనటువంటి అహరోను కుమారులను దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి విషయము. నాయకుడైనటువంటి మోషే ఇజ్రాయేలు ప్రజలను జాగ్రత్తగా నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాడు. దేవుని శాసనాలను, కట్టడాలను, న్యాయ విధులను దేవుడు సీనాయి పర్వతము మీద ఏది చేయాలి, ఏది చేయకూడదు అని చెప్పి ఆ యొక్క శాసనాల మీద, శాసనాలు ఆ యొక్క పలకల మీద రాయించి పెడితే ఆ యొక్క పలకలు తీసుకొచ్చి ఆ మందసములో మోషే పెట్టించాడు. దేవుని మందిరములో ఏమున్నాయి, దేవుని యొక్క ప్రత్యక్షమైనటువంటి గుడారములో ఏది ఉంది అని మనం ఒకసారి పరిశీలన చేస్తే నిబంధన మందసము. ఆ నిబంధన మందసము ఆ మందిరములో ఉంచబడింది. దేవుడు చక్కగా ఎలాగైతే కొలతలతో చేయమని చెప్పాడో అదే రీతిగా మోషే ఆ యొక్క కొలతలను బట్టి దేవుని యొక్క మందసము తయారు చేయించాడు. దేవుని మందిరమును కట్టించాడు. అందులో ఉండవలసినటువంటి ఉపకరములను కూడా దేవుడు మరి మోషే ద్వారా చేయిస్తా ఉన్నాడు. ఆ మందిరములో మరి పరిశుద్ధ స్థలానికి చేరాలి అనంటే దేవుని దగ్గరికి ఆ యొక్క పాపము చేసినటువంటి వ్యక్తి వచ్చి ఒప్పుకొని దేవుణ్ణి వేడుకొని పరిశుద్ధినిగా జీవించాలంటే మొట్టమొదటిగా బలిపీఠపు అనుభవంలో గుండా వెళ్ళాలి. బలిపీఠము దగ్గరికి వచ్చి పాపములను ఒప్పుకొని బలిగా అర్పించి రక్తమును చిందించి ఆ యొక్క పశువును వధించి అక్కడ పాప క్షమాపణ నిమిత్తము ఆ ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకునేటటువంటి వ్యక్తులుగా ఉండాలి.
ఇజ్రాయేలు ప్రజలలో నుండి నమ్మకముగా దేవుని పరిచర్య చేయడానికి మొట్టమొదటిగా యాజకులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ యాజకులు ఎవరు? అహరోను కుటుంబంలో నుండి అహరోను కుమారులను ఏర్పాటు చేసుకున్నాడు. మోషే, నీ అన్న అయినటువంటి నీ సహోదరుడైనటువంటి అహరోనును యాజకత్వము చేయడానికి మరి పిలిపించు. అహరోనుతో కూడా అబీహును, అలాగే ఎలియాజరును, ఈతామారును, అలాగే మరి ఇజ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి ఆ అహరోను కుమారులను నీవు పిలిపించి అతనికి అలంకారమును ఘనతను కలుగునట్లు నీ సహోదరుడైనటువంటి అహరోనును ప్రతిష్ఠించి వస్త్రములను కుట్టవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మందిరములో ఆ యొక్క బలిపీఠము దగ్గర బలులు అర్పించటానికి, యాజకత్వము చేయడానికి అహరోనును దేవుడు వాడుకుంటా ఉన్నాడు. అహరోనుతో కూడా తన కుమారులను కూడా మరి దేవుడు యాజకత్వం చేయడానికి నియమించుకుంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాజకత్వము చేయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి. దేవుడు ప్రత్యేకమైనటువంటి వస్త్రములను కుట్టించమని మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. నాయకుడైనటువంటి మోషేతో దేవుడు మాట్లాడుతూ నీ సహోదరుడైనటువంటి అహరోనుకు ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట వస్త్రములను నీవు కుట్టించాలి. అవి ఎవరు కుట్టాలి? ఎవరు పడితే వారు కుట్టడానికి వీల్లేదని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. స్వయంగా దేవుడే పలుకుచూ ఉన్నాడు. వారు ఎవరనగా అహరోను యాజకుడగునట్లు నీవును అతన్ని ప్రతిష్ఠించుదువు. అతడు వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపినటువంటి వివేక హృదయాలను మరి నేను చూపిస్తాను. వారు మాత్రమే యాజకత్వము చేయవలసినటువంటి అహరోనుకు ప్రత్యేకమైనటువంటి వస్త్రములు కుడతారు. వారు మాత్రమే ప్రత్యేకమైనటువంటి మరి వస్త్రములు కుట్టాలి. ఆ వస్త్రములు ఎలా ఉండాలి అని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క వస్త్రములుగా ఉండాలి. ప్రత్యేకమైనటువంటి వస్త్రములను నీవు అహరోను కొరకు కుట్టించాలని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఎలా ఉండాలంట? ప్రత్యేకమైనటువంటి ఆ వస్త్రములు ఎలా ఉండాలి అని అంటే ఆ వస్త్రము పతకము, ఏపోదు నిలువుటంగి, విచిత్రమైనటువంటి చొక్కాయి, పాగా దట్టియు వారు కుట్టవలసినటువంటి వస్త్రములు. అతడు నాకు యాజకుడై ఉండునట్లు వారు నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను ప్రతిష్ట వస్త్రములను కుట్టింపవలెను. మోషే, నేను ఏదైతే చెప్తున్నానో దానిని నువ్వు తూచ తప్పకుండా చేయాలి. ప్రత్యేకమైనటువంటి వస్త్రములు ఎవరు కుట్టాలంటే జ్ఞానాత్మతో నిండినటువంటి వారు మాత్రమే.
నీ సహోదరుడైనటువంటి అహరోనుకు ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి వస్త్రము కుట్టాలి. ఆ వస్త్రము ఎలా ఉండాలి అంటే పతకము ఉండాలి, ఏపోదు నిలువుటంగి ఉండాలి, విచిత్రమైనటువంటి చొక్కా ఉండాలి, పాగా ఉండాలి, దానికి దట్టి ఉండాలి. వారు ప్రత్యేకమైనటువంటి వస్త్రములు జ్ఞానముతో కుట్టాలని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఎలా ఉండాలి? బంగారముతో నీల ధూమ్ర రక్తవర్ణములు గల ఏపోదును పేనిన సన్ననారతోను చిత్రకారుని పనిగా ఉండవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము చిత్రకారుని పనిగా ఉండవలెను అనే మాటను 26వ అధ్యాయంలో చూసాము. చిత్రకారుడు ఎంత చిత్ర విచిత్రంగా తన ఆలోచనలో ఉన్నటువంటి ఆ యొక్క ఊహ అంతటినీ కూడా సమకూర్చి చిత్ర విచిత్రముగా ఎలాగైతే ఒక మరి బొమ్మను గీస్తాడో ఆ యొక్క ఏఫోదు వస్త్రము నిలువుటంగి అలా ఉండాలి అంటా ఉన్నాడు. అది దేనితో తయారు చేయాలంట? బంగారము నీలి ధూమ్ర వర్ణము గల మరి ఆ యొక్క రక్తముతో కూడినదై ఉండాలి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. పేనినటువంటి సన్న నారతోను చిత్రకారుని పనిగా చేయవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏఫోదు ధరించాలి. యాజకత్వము చేయవలసినటువంటి వారు మొట్టమొదటగా వారు జాగ్రత్తగా మరి ఆ యొక్క ఏఫోదును ధరించి దేవుని యొక్క బలిపీఠము దగ్గరికి వచ్చి తనను తాను పరిశుద్ధపరుచుకొని తనను తాను దేవునికి అర్పించుకున్న తర్వాత ఇజ్రాయేలు ప్రజల పక్షాన వారు నిత్యము నిరంతరము దేవుని సన్నిధిలో బలులు అర్పించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మొక్కుబళ్ళు చెల్లించేటటువంటి వ్యక్తులుగా ఉండాలి. యాజకులు పరిశుద్ధముగా ఉండాలని దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 9వ వచనంలో అంటాడు, మరియు నీవు 2 లేత పచ్చలను తీసుకొని వాటి మీద ఇజ్రాయేలుల పేర్లను అనగా వారి జనన క్రమము చొప్పున ఒక రత్నం మీద వారి పేర్లలో 6ను, రెండవ రత్నం మీద తక్కిన 6 పేర్లను చెక్కింపవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ఏపోదు మీద 2 పచ్చని ఆ యొక్క లేత పచ్చలను తీసుకొని ఆ లేత పచ్చల మీద ఇజ్రాయేలు ఆ యొక్క జనాంగంలో ఉన్నటువంటి 12 గోత్రాల పేర్లు, ఇజ్రాయేలు కుమారుల యొక్క పేర్లు చెక్కించాలి. మొదటి పచ్చ మీద 6 పేర్లు, రెండవ పచ్చ మీద 6 పేర్లు, అనగా 12 మంది పేర్లను ఆ లేత పచ్చల మీద వారి యొక్క పేర్లను చెక్కించాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ముద్ర మీద చెక్కబడినటువంటి వాటి వలె చెక్కడి వాడి పనిగా ఆ 2 రత్నముల మీద ఇజ్రాయేలుల పేర్లు చెక్కి బంగారు జావలలో వాటిని పొదిగింపవలెను. నిత్యము ఇజ్రాయేలు ఆ యొక్క గోత్రములో ఉన్నటువంటి 12 మంది పేర్లను జ్ఞాపకం చేసుకోవాలి. ఏపోదు ధరించేటప్పుడు నీవు ఆ పతకమును ధరించేటప్పుడు, ఏఫోదు యొక్క నిలువుటంగిని వేసుకునేటప్పుడు, ఆ యొక్క నిజము విచిత్రమైనటువంటి ఆ చొక్కాను ధరించేటప్పుడు, పాగా ధరించేటప్పుడు, దట్టి ధరించేటప్పుడు నీవు ఏం చేయాలనంటే ఆ లేత పచ్చల మీద ఉన్నటువంటి 12 మంది పేర్లను నీవు అక్కడ చెక్కించి నిత్యము వారి పేర్లను జ్ఞాపకం చేసుకొని ఆ బలిపీఠము దగ్గర ఇజ్రాయేలు ప్రజల పక్షాన వారు కలిగినటువంటి శాపములను పాపములను బట్టి ప్రతి దినము కూడా మరి అక్కడ బలి అర్పించాలి. అక్కడ బలి జరగాలి. అక్కడ పరిశుద్ధమైనటువంటి బలి జరగాలి, పవిత్రమైనటువంటి బలి జరగాలి. అప్పుడే నీవు మరి దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్థలానికి వెళ్ళగలవు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతి పరిశుద్ధ స్థలములో నివాసము చేస్తున్నటువంటి దేవునితో కూడా నీవు సహవాసము చేయగలవు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాజకత్వము చేయాలంటే అంత సులువైనటువంటి పని కాదు. తమను తాము వారు అర్పించుకోవాలి. దేవుని సన్నిధిలో వారు అర్పించుకోవాలి, నలగగొట్టుకోవాలి, పరిశుద్ధముగా జీవించాలి. ఆ గొప్ప పని చేయాలనంటే వారు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు అహరోనును, అహరోను కుమారులను యాజకత్వము చేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే దేవుని సన్నిధికి నీవు చేరుకోవాలంటే మొట్టమొదటిగా నీవు పాపములను ఒప్పుకోవాలి. నీవు బలిపీఠపు అనుభవము గుండా వెళ్ళాలి, పరిశుద్ధముగా జీవించాలి, నిన్ను నీవు నలగగొట్టుకోవాలి. ఆ తర్వాతనే దేవుని పరిశుద్ధమైనటువంటి స్థలములో నుండి అతి పరిశుద్ధమైనటువంటి స్థలములో నివాసము చేస్తున్నటువంటి దేవుని దగ్గరికి వెళ్ళి నీవు కలుసుకోగలవు. నీ పాపములు, నా పాపములు, నా శాపములు, నీ శాపములు కొట్టివేయబడాలి అనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నీ పాపములను నీవు ఒప్పుకోవాలి. ఆయన మన పాపముల నిమిత్తము పాప పరిహారార్థ బలిగా తనను తాను తగ్గించుకొని కలువరి శిలువలో ప్రాణమును పెట్టాడు, ఆ రక్తమును కార్చాడు. చివరి రక్తపు బొట్టు వరకు ఆయన పాపిష్టి మనిషి కోసము ప్రాణం పెట్టాడు. ప్రాణము పెట్టినటువంటి దేవుని సన్నిధికి నీవు వచ్చి నీ పాపములను ఒప్పుకొని పాప పరిహారార్థ బలిగా నీ యొక్క హృదయములో ఉన్నటువంటి కల్మషమును, శాపములను, పాపములను ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాప పడినట్లయితే నీవు బలిపీఠపు అనుభవం గుండా వెళుతూ ఉన్నట్లు. బలిపీఠము దగ్గర ఆనాడు ఒక పశువును వధిస్తేనే పాప క్షమాపణ జరిగేది. ఒక పశువును బలిగా అర్పించి రక్తమును ప్రోక్షిస్తేనే ఆ యొక్క పాప పరిహారార్థ బలిగా ఆనాడు పాప క్షమాపణ జరిగింది. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నీ కొరకు నా కొరకు బలి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మన కొరకు మరణించాడు, నీ కొరకు నా కొరకు తిరిగి లేచాడు. ఆయన మరలా రాబోతున్నాడు. నీవు బలిపీఠపు అనుభవంలో గుండా వెళ్ళాలని ఆయన కోరుకుంటున్నాడు. నిజంగా యాజకత్వము నమ్మకమైనటువంటి ఆ పని చేయాలి అని అంటే నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి, నిన్ను నీవు తగ్గించుకోవాలి, నీ పాపములు ఒప్పుకోవాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కింది వచనాలను కూడా జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుడు మరియు చిత్రకారుని పనిగా న్యాయ విధాన పతకము చేయవలెను, ఏఫోదుని వలె ఏఫోదు పని వలె దాని చేయవలెను. బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణము గల నూలుతోనూ పేనిన సన్ననారతోనూ దానిని చేయవలెను. అది మడవబడి చచౌకముగా నుండవలెను. అది జానెడు పొడుగు జానెడు వెడల్పు గలదై ఉండవలెను. దానిలో 4 పంక్తుల రత్నములుండునట్లు రత్నముల జావలను చేయవలెను. మాణిక్య గోమోదిక రత్నములు గల పంక్తి మొదటిది, పద్మరాగ నీల సూర్యకాంతములు గల పంక్తి రెండవది, మరి గరుత్మాత్మ యాష్మాయి ఇంద్రనీలము గల పంక్తి మూడవది, రత్న వర్ణపురాయి సులేమాను రాయి సూర్యకాంతములు గల పంక్తి నాలుగవది. వాటిని బంగారు జావలలో పొదగవలెను. ఆ రత్నముల మీద ఇజ్రాయేలుల పేర్లు వారి వారి పేర్ల చొప్పున 12 12 వలెను. ముద్ర మీద చెక్కిన వాటి వలె వారిలో ప్రతి వాని పేరు చొప్పున 12 గోత్రముల పేర్లు ఉండవలెను. ఇజ్రాయేలు మరి కుమారుల యొక్క పేర్లు 12 మంది పేర్లు ఆ యొక్క ఏఫోదు మీద ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది నీవు చేయాలి మోషే అని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజల పక్షాన వారి యొక్క పాపములను శాపములు ఒప్పుకొని వారు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడు ఆశపడతా ఉంటున్నాడు. వారు కనాను ప్రాంతానికి వెళ్ళి అక్కడ వారు దేవుడు చెప్పినట్లు నడుచుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడతా ఉంటున్నాడు. ఇంకా మనం ఆ కింది వచనాల్లో గమనిస్తే, వారు అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోని వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ముల మీద న్యాయ విధాన పతకములోని ఇజ్రాయేలుల పేర్ల నిత్యము యెహోవా సన్నిధి జ్ఞాపకముగా భరించవలెను. ఇజ్రాయేలు ప్రజల పక్షమున ఇజ్రాయేలు పేర్లను నిత్యము యెహోవా సన్నిధిలో జ్ఞాపకార్థముగా భరించవలెను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా ఏఫోదు నిలువుటంగి కేవలము నీలిదారముతో కుట్టవలెను. దాని నడుమ తల దూరుటకు రంధ్రము నుండవలెను. అది చినగకుండునట్లు కంటకవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలెను. దాని అంచున దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల దానిమ్మ పండ్లు, వాటి నడుమున బంగారు గంటలను నిలువుటంగి చుట్టూ తగిలింపవలెను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా మరి దేవుడు ఇజ్రాయేలు ప్రజల నిమిత్తము ఆయన ఏఫోదు, ఇజ్రాయేలు ప్రజలలో మరి అహరోను, మోషే సహోదరుడైనటువంటి అహరోను కుటుంబాన్ని యాజకత్వం చేయడానికి మరి వాడుకుంటా ఉన్నాడు. నమ్మకముగా యథార్థంగా నిలబడాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈనాడు నివసిస్తున్నటువంటి నీవు నేను దేవుని పరిచర్యకై, దేవుని పనికై నమ్మకముగా యథార్థముగా ఆయన సన్నిధిలో కొనసాగాలని దేవుడు ఆశపడతా ఉంటున్నాడు. నిజంగా నీవు యాజకత్వము చేయాలని ఇష్టపడుతున్నావా? దేవుని సన్నిధికి వచ్చి పాపాలు ఒప్పుకోవాలని ఆశపడుతున్నావా? ఆయన నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఆయన ఎప్పుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నీతో ఆయన మాట్లాడాలని, నీతో ఆయన సంభాషించాలని, నీతో కూడా ఆయన సహవాసము చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజల నిమిత్తం ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన వారి నిమిత్తము మరి ఒక బలిపీఠము కట్టాడు. బలిపీఠము కట్టమని చెప్పాడు. ఆ బలిపీఠము దగ్గర యాజకత్వము చేయడానికి ఆయన సహోదరుడైనటువంటి అహరోను కుమారులను మరి ఎన్నుకొని అక్కడ యాజకత్వం చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అహరోను కుమారులను నీవు చొక్కాయిలను కుట్టింపవలెను, వారికి దట్టీలను చేయవలెను, వారికి అలంకారమును ఘనత కలుగునట్లును కుల్లాయిలను వారికి చేయవలెను. నీవు నీ సహోదరుడైనటువంటి అహరోనుకును అతని కుమారులకు వాటిని తొడిగింపవలెను. వారు నాకు యాజకులై ఉండినట్లు వారికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను. వారి వారి మానములను కప్పుకొనుటకు నీవు వారిని నారలాగులను కుట్టవలెను, వారికి నార లాగులను కుట్టవలెను. వారు ప్రత్యక్షపు గుడారములోకి ప్రవేశించినప్పుడు పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు బలిపీఠమును సమీపించినప్పుడైనను వారు దోషులై చావక ఉండునట్లు అది అహరోను మీదను అతని కుమారుల మీదను ఉండవలెను. అది అతనికి, అతని తర్వాత అతని సంతతికి నిత్యమైనటువంటి కట్టడ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అహరోను సంతతి నమ్మకముగా యాజకత్వము చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. తర్వాత తరము వారు నిత్యమైనటువంటి నిబంధనను వారు జ్ఞాపకం చేసుకుంటూ వారు దేవుని సన్నిధిలో మరి న్యాయముగా నిలబడినట్లుగా, యాజకత్వము చేయనట్టుగా నిత్యము వారి సంతతి వారు దేవుని సన్నిధికి వచ్చి వారు యాజకత్వము చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను దేవుని సన్నిధిలో యాజకత్వం చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే నీవు నిన్ను నీవు సమర్పించుకోవాలి.
నీ యొక్క ఆ హృదయమును దేవుని అర్పించుకోవాలి. నీ హృదయమును దేవుని చేతిలో పెట్టాలి. నీ హృదయములో ఉన్నటువంటి సమస్తమును దేవునికి అప్పగించి ముందుకు కొనసాగినట్లయితే ఆయన నిన్ను హెచ్చిస్తాడు, ఆయన నిన్ను గొప్ప చేస్తాడు, ఆయన నిన్ను వాడుకుంటాడు, ఆయన నిన్ను వాడుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ హృదయము దేవునికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా? నీ హృదయము దేవుని సన్నిధిలో పెట్టి నీ పాపములను ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉంటే నీవు బలిపీఠము దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో నీవు సాగిలపడి మోకరించి నీలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా దేవునికి అప్పగించి నీ యొక్క ఆ ప్రతీది కూడా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు దేవునికి సమర్పించుకున్నట్లయితే ఆయన నిన్ను తప్పకుండా పరిశుద్ధపరిచి నిన్ను గొప్ప చేసేవాడై ఉంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 28వ అధ్యాయంలో దేవుడు కలిగి ఉన్నటువంటి ఆ ఆశను అహరోను కుటుంబము నమ్మకముగా యథార్థముగా యాజకత్వం చేయడానికి తీర్మానం తీసుకున్నారు. దేవుని సన్నిధికి రావాలంటే వారు గడగడ వణుకుచు ఆ యొక్క దేవుడు చేయమన్నటువంటి ఏఫోదు వస్త్రమును, ఆ యొక్క నిలువుటంగిని చక్కగా తయారు చేసి దేవుని బలిపీఠము దగ్గరికి వచ్చి దాన్ని ధరించి అక్కడ నిత్యము బలులు అర్పించున్నట్లుగా, నిత్యము పాప క్షమాపణ జరుగునట్లుగా ఆయన ఇజ్రాయేలు ఆ యొక్క పక్షాన, అనగా మోషే సహోదరుడైనటువంటి అహరోను ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేలు ప్రజల పక్షాన వారిని యాజకులుగా ఏర్పాటు చేసుకుని దేవుడు మరి నిత్యము బలులు అర్పించడానికి వారిని వాడుకున్నట్లుగా మనం ఈ లేఖనాలలో చూసాము, గమనించాము. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా నీవు దేవుని సన్నిధిలో యాజకత్వం చేయడానికి తీర్మానం తీసుకున్నట్లయితే నిన్ను నీవు దేవునికి ప్రతిష్ఠించుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.